పిల్లలు ఏం చేశారు? పిల్లల్ని చంపాల్సిన పనేటి? అసలు పిల్లలు ఏం చేశారు? ముగ్గురు పిల్లలు అసలు ఎంత చక్కగా ఉన్నారు. వాళ్ళు చూసినప్పుడు కూడా అసలు జాలేసింది కూడా. మీకు ఏమన్నా సరే అలాంటి పిల్లలు ఏమన్నా వద్దు అనుకుంటే నాకు ఇచ్చేయండి, నేను పెంచుకుంటాను. 9553647726 నా నెంబరు, నాకు ఫోన్ చేసి నాకు ఇచ్చేయండి. ఆ పిల్లలు, అలాంటి పిల్లలు ఎవరన్నా ఉంటే నాకు ఇచ్చేయండి, నేను పెంచుకుంటాను. అంతే తప్ప మీరు ఇలాంటివి మాత్రం చెయ్యొద్దు. దయచేసి పిల్లల విషయాలు మాత్రం, పిల్లల జోలికి మాత్రం రావద్దు. నేను పెంచుకుంటాను, నాకు ఇచ్చేయండి ఆ పిల్లల్ని, నేను పెంచుకుంటాను, రాజుల్లాగా రాణిల్లాగా పెంచుకుంటాను. లివింగ్ రిలేషన్షిప్ అనేది ఎందుకు వచ్చింది? ఇలాంటి కేసులను చూసే లివింగ్ రిలేషన్షిప్ అనేది ఇది ఒక లీగల్ అని చెప్పేసి సుప్రీంకోర్టు కూడా ఇలాంటి వాటిని చూసే ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ముందే అర్థం చేసుకోవాలని, తెలుసుకోవాలని, ఒకరి గురించి ఒకరు తెలుసుకోవాలని, లేకపోతే రేపు పొద్దున్న తెలియకుండా పెళ్లి చేసుకుని, ఒకరికొకరు తెలియకుండా పెళ్లి చేసుకుని డివిసి అని, మెయింటెనెన్స్ అని, లేకపోతే ఇంకో కేసు అని అవన్నీ పక్కన పెడితే ఇలా మర్డర్లు చేస్తున్నారు కదా. చిన్నపిల్లల్ని కానీ, భార్యలు భర్తలు కానీ, భర్తల భార్యలు కానీ, ఇలాంటి మర్డర్లు అనేవి జరుగుతున్నాయి కదా. సో అందుకోసం వచ్చిందే చాలా వరకు ఇలాంటివన్నీ చూసి వాటి కోసం వచ్చిందే ఈ లివింగ్ రిలేషన్షిప్ అనేది. ముందుగా అందరికీ నమస్కారం. ఇవాళ మన టాపిక్ ఏంటంటే, ఇవాళ మాట్లాడుకునే డిస్కషన్ ఏంటంటే, చూసే ఉంటారు 2 డేస్ నుంచి రజిత అనే ఆవిడ ముగ్గురు పిల్లల్ని వేరే వ్యక్తితో సంబంధం ఉండడం వల్ల ముగ్గురు పిల్లల్ని అన్యాయంగా చంపేసింది. సో దాని గురించి ఇవాళ డిస్కస్ చేసుకుందాం. ఒకటి గుర్తుంచుకోవాలి, చాలామంది ముందే తొందరపడి పెళ్ళి అనేది చేసుకోవద్దు. తొందరపడి పెళ్ళి అనేది చేసుకోవద్దు. కొందరు ఎలా చేసుకుంటున్నారు పెళ్ళి? వయసు అయిపోతుందని కొందరు చేసుకుంటున్నారు, కొందరేమో పేరెంట్స్ ఒప్పించారని చెప్పి బలవంతం మీద పెళ్లి చేసుకుంటున్నారు, కొందరేమో అమ్మాయి జాబ్ బాగుందని, లేకపోతే అబ్బాయి జాబ్ బాగుందని, లేకపోతే ఇంకోటి అని చెప్పేసి పెళ్ళి అనేది చేసుకుంటున్నారు. అలాగ తొందరపడి పెళ్ళి అనేది చేసుకోవద్దు. వస్తాడు నా రాజు ఈ రోజు అంటూ వెయిట్ చేయండి, వస్తుంది నా రాజకుమారి అనుకుంటూ వెయిట్ చేయండి. అంతే తప్ప తొందరపడి పెళ్లి చేసేసుకుని ఇలాంటివి మాత్రం చెయ్యొద్దు. రేపు పొద్దున్న ఇలాంటివి పెళ్లి చేసేసుకుంటారు, చేసుకున్న తర్వాత ఇంకొకడు నచ్చుతున్నాడు అమ్మాయికి, లేకపోతే అబ్బాయికి ఏమో ఇంకొకడు నచ్చుతుంది. పెళ్ళి అయిన తర్వాత ఈ అబ్బాయి అమ్మాయికి నచ్చట్లేదు, అమ్మాయి అబ్బాయికి నచ్చట్లేదు, ఒకరికొకరు నచ్చట్లేదు, ఇంకొకరు ఇంకొకరు నచ్చుతున్నారు. దానివల్ల ఇలాగ ఇంకొకరు ప్రాణం అనవసరంగా తీస్తున్నారు. అందుకే వెయిట్ చేయండి, తొందరపడి పెళ్లి చేసుకోవద్దు. మీకు నచ్చే వ్యక్తి వచ్చే వరకు, అబ్బాయి కానీ అమ్మాయి కానీ మీకు నచ్చే వ్యక్తి వచ్చే వరకు పెళ్ళి అనేది చేసుకోవద్దు. ఒకరి ప్రాణాలు ఒకరు తీయొద్దు. చిన్న పిల్లలు, చిన్న చిన్న పిల్లలు ముగ్గురు, 11 సంవత్సరాలు ఒకరికి, 8 సంవత్సరాలు ఒకరికి, 6 సంవత్సరాలు ఒకరికి, ముగ్గురు ప్రాణాలు తీసేసింది ఆవిడ. అది ఎంత పెద్ద తప్పు, ఎంత పెద్ద పాపం అది. ఎన్నో పూజలు చేసుకుంటే తప్ప పిల్లలు పుట్టట్లేదు. ఎంతమంది హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారు, లక్షలు లక్షలు ఖర్చు పెడుతున్నారు. అలాంటిది ఉత్తినే ఎవడో కోసం అక్రమ సంబంధం కోసం ముగ్గురు ప్రాణాలు తీసేసింది ఆ తల్లి. ఆవిడ పేరు పలకాలంటేనే కూడా చిరాకు వస్తుంది. ఇంకొకటి, ఈ మహాతల్లి ఇంకేం చేసింది, అతనికేమో రెండవ పెళ్ళి, సో ఈవిడికేమో మొదటి పిల్ల అనమాట. వాళ్ళిద్దరికి 20 years difference ఉంది. అలాంటప్పుడు ఫస్ట్ నేనే పెళ్లి చేసుకోకూడదు. పెళ్లి చేసుకునే ముందు కూడా కొన్ని కండిషన్లు కూడా పెట్టిందంట. అతని మీద అంటే ఆమె మీద 2 ఎకరాల పొలం రాయాలని, అలాగే ఇల్లు రాయాలని చెప్పేసి. ఆయన కూడా పాపం ఆవిడ పేరున 2 ఎకరాల పొలంని ఇల్లు కూడా రాసాడంట. రాసిన తర్వాత అంటే అతను ఆస్తి కావాలి, అలాగే అతను పెట్టింది తినాలి, కానీ ఇంకొకటి కావాలి. వేరే వ్యక్తి కానీ నచ్చుంటే పోండి, అతని దగ్గరికి పోండి, వెళ్ళిపోండి. లేదు అనుకుంటే అందరూ చూసేలాగా, లేకపోతే మీ భర్త చూసేలాగా, లేకపోతే ఇంకేదైనా సరే పబ్లిక్గా అతనితో తిరుగు, లేకపోతే ఇంటికి తీసుకొచ్చుకో. తీసుకొచ్చుకున్న తర్వాత అందరూ చీకొట్టి అందరూ అంటుంటారు, మొగుడినే అంటారు, ఎందుకురా ఆవిడతో ఉండడం వదిలేయని చెప్పేసి. అంతే తప్ప అలా చేసుకోండి. మీకు ఒక వ్యక్తి కావాలి అనుకుంటే అలా చేసుకోండి. మీకు లేదు అనుకుంటే డైవర్స్ తీసుకోండి. డైవర్స్ ఇతను ఇవ్వడు అనుకుంటే మీరు ఇలా చేయండి. ఇలా చేసిన తర్వాత చీకొట్టి అతనే పంపించేస్తాడు. అంతే తప్ప అతను మిమ్మల్ని నమ్మినప్పుడు, ఆ పిల్లలు మిమ్మల్ని నమ్మినప్పుడు వాళ్ళ ప్రాణాలు తీయడం, చిన్న చిన్న పిల్లలు అబ్బా, వాళ్ళకి అసలు చూస్తేనే జాలేస్తుంది. అలాంటి ముగ్గురు పిల్లల్ని ఇప్పుడు ఎవరైనా సరే చిన్న దెబ్బ కొడితేనే, చిన్న పిల్లల్ని దెబ్బ కొడితేనే తర్వాత వెంటనే మనం అయ్యో అనవసరంగా కొట్టామనుకుంటాం. అలాంటిది ముగ్గురు ప్రాణాలు తీసేసింది ఆ తల్లి. ముందు ఏం చేసింది, విషం పెట్టిందంట, అంటే పెరుగన్నంలో ఏదో చిన్నది కలిపిందంట. తర్వాత వాళ్ళకి వాంతులు కళ్ళు తిరుగుతున్నాయి అలాగ అన్నప్పుడు అప్పుడు మళ్ళీని ఆవిడ టవల్తో పీకి నులివి చంపేసిందంట. ఇంకా ఇది అసలు ఎంత దారుణం, అసలు ఆ తల్లికి ఎలా రావాలనిపిస్తుంది ఆ మనసు అది? అందరూ అలాగా అసలు ఎవరో ఉంటారు అలాగా ఇలాంటి తల్లి. ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే ఆవిడకి వితిన్ 3 years లోపు, ఆవిడకి వితిన్ 3 years లోపు ఉరిశిక్ష అనేది పడుతుంది. కన్ఫర్మ్ ఉరిశిక్ష అనేది పడుతుంది. ఇంకా తొందరగా కూడా పడచ్చు. ఎలాగా శిక్ష అనేది, ఆవిడకి ఎవరో కూడా బెయిల్ పెట్టకపోతే, ఎందుకంటే ఇంత క్రైమ్ చేసింది కాబట్టి ఆవిడకి బెయిల్ అనేది ఎవరో పెట్టడానికి ముందుకు రారు, వాళ్ళ పేరెంట్స్ కానీ లేకపోతే ఎవరైనా సరే. బెయిల్ పెట్టకపోతే ఆవిడకి జైల్లోనే ఉంటుంది కాబట్టి తొందరగా ఛార్జ్ షీట్ అనేది వేస్తారు. జైల్లోనే ఉన్నప్పుడు తొందరగా ఛార్జ్ షీట్ అనేది జరుగుతుంది. జరిగినప్పుడు ట్రయల్ అనేది తొందరగా అవుతుందన్నమాట. వితిన్ 1 year లోపే ఆవిడకి శిక్ష పడే ఛాన్సెస్ చాలా మాత్రం ఉన్నాయి. బెయిల్ మాత్రం బయటకు వస్తే మాత్రం 3 years 4 years మాత్రం లేట్ అవుతుంది. ఆవిడ మాత్రం బెయిల్ ఎవరు పెట్టకపోతే ఆవిడ జైల్లోనే ఉంటుంది, ట్రయల్ అనేది జరుగుతుంది. తొందరగా 1 year లోపు ఆవిడ శిక్ష అనేది పడుతుంటుంది. ఇది రేరెస్ట్ ఆఫ్ రేర్ కేసు కాబట్టి అలాగే పరిగణిస్తుంది కోర్టు. ఆవిడకి ఉరి శిక్ష అనేది కోర్టు విధిస్తుంది, ఇది పక్కా షూర్. ఇంకొక చిన్న సజెషన్ ఏంటంటే, ఇలాంటి రజిత వాళ్ళకి, లేకపోతే అప్పుడు మొన్న హైదరాబాద్లో కుక్కర్లో ఇలా చేశాడు కదా, చంపేశాడు కదా, భార్యను చంపేశాడు కదా, అలాంటి వాళ్ళకి, ఇలాంటి వాళ్ళు, అలాంటి మనస్తత్వాలు ఎవరైతే ఉన్నాయో వాళ్ళకి చిన్న సలహా అనమాట. మీరు అక్రమ సంబంధం ఏమన్నా పెట్టుకున్న భర్త కానీ భార్య కానీ, లేకపోతే ఇంకోటి ఏదన్నా సరే, ఇంకోటి ఏ విషయం అన్నా మీ ఇద్దరికి భార్యాభర్తలకు గొడవ వచ్చినా, భార్యను చంపేయాలని భర్త, భర్తను చంపేయాలని భార్య, ఇలాంటి ఇంటెన్షన్ ఏమన్నా వచ్చినప్పుడు మీరు కూర్చోబెట్టి భార్యను కానీ భర్తను కానీ ఇద్దరిని కూర్చోబెట్టి మీరు చెప్పండి, నేను మిమ్మల్ని ఇలా చేయాలనుకుంటున్నాను, ఇలా చంపేయాలనుకుంటున్నాను అని చెప్పండి ముందే.
ఎందుకంటే అలా చెప్పేస్తే ఇలాంటి ఇప్పుడు మామూలుగా ఏమనుకుంటారు, అలా చేసేస్తే ఎవరికీ తెలియదు, పిల్లి కళ్ళు మూసుకుని పాలు తగినట్టు అలా చంపేస్తే ఎవరికీ తెలియదు, తర్వాత బయటకు వచ్చేస్తాం, లేకపోతే అసలు ఎవరికి తెలియదు అనుకుంటారు. కానీ పోలీసులు ఇంట్రాగేషన్ ఎలా చేస్తారు? ఫస్ట్ వాళ్ళకి అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ అక్రమ సంబంధం ఏమన్నా ఉందా పోలీసులు అది చూసుకుంటూ వస్తారనమాట. దాని తర్వాత ఇద్దరికి ఏమన్నా గొడవలు ఏమైనా ఉన్నాయా, లేకపోతే బిజినెస్ సంబంధించి ఏమన్నా ఎవరికైనా గొడవలు ఏమైనా ఉన్నాయా, పోలీసులు ఆ కోణంలో ఎంక్వైరీ చేస్తారనమాట. ఫస్ట్ అక్రమ సంబంధం అనేది దాన్ని చూస్తారనమాట. దాన్ని చూసినప్పుడు ఏంటి, ఒకవేళ భార్య కానీ భర్తకు కానీ అక్రమ సంబంధం ఏమన్నా ఉంటే అది ఇప్పుడు సపోజ్ ఏదన్నా ఇద్దరికి ఏమైనా ఉంటే అది తర్వాత పెద్దలకు కానీ ఇంకొకరికి కానీ చెప్పుకుంటారు, నా భార్య ఇలా తిరుగుతుంది, భర్త ఇలా తిరుగుతున్నారు అని చెప్పుకుంటారు. అప్పటికప్పుడు గొడవలు సర్దుమరుగు అయిపోతాయి. దాని తర్వాత ఇలాంటి క్రైమ్ ఏమైనా జరిగితే పోలీసులు ఎంక్వైరీలోని వాళ్ళు చెప్తారనమాట, ఈవిడ ఇలా తిరిగేది, ఆయన అలా తిరిగేది, వాళ్ళిద్దరికీ ఎప్పుడు గొడవలు అయ్యాయి సో అని చెప్తే వాళ్ళని పోలీసులు స్టైల్లో రెండు పీకితే నిజాలు అనేది బయటకు వచ్చేస్తాయి, నిజాలు అనేది బయట చెప్పేస్తారనమాట. అది కాకుండా టెక్నికల్గా కూడా వాళ్ళ కాల్ రికార్డ్స్ అన్నీ కూడా తీస్తారు, దాని ద్వారా కూడా దొరికేస్తారు. అంతే తప్ప ఇలా అక్రమ సంబంధం పెట్టుకుని భర్తను భార్య, భార్యను భర్త, అలాగే ఏమీ తెలియని అన్యం పుణ్యం తెలియని చిన్న పిల్లల్ని కానీ చంపాలని చూస్తే ఈజీగా దొరికిపోతారు. దానికంతా ముందు ఇష్యూ జరిగే కన్నా ఇంత ఇష్యూ జరుగుతుంది, ఒకవేళ అలా ఏమైనా క్రైమ్ చేశారు తెలియదు అనుకుంటారు, కానీ తెలిసిపోద్ది. తెలిసిన తర్వాత ఏమవుద్ది, మొత్తం లోకం అందరికీ తెలుస్తుంది, మీరు జైలుకి వెళ్తారు, మీ మీద ఈ ముద్ర అనేది పడుతుంది, ఇలాగ ఇలాగని చెప్పేసి దాన్ని వదిలే దానికన్నా ముందే అందుకే మీరు మీ భర్తను కానీ భార్యను కానీ కూర్చోబెట్టి నేను ఇలాగ చంపేద్దాం అనుకుంటున్నాను, నేను ఇలా మిమ్మల్ని ఇది చేసేద్దాం అనుకుంటున్నాను, అందుకే మీతో నాకు డైవర్స్ కావాలని చెప్పండి. మీకు దన్నం బాబో, అమ్మో తల్లి నీకు దన్నం, అమ్మో తల్లి అని, లేకపోతే భర్త, లేకపోతే నీకు దన్నం రా బాబు అని మొగుడు, ఇద్దరికిద్దరు దన్నం పెట్టుకుని విడిపోతారనమాట. భర్త అలాగే భార్యతో చెప్పినా, భార్య అలాగే భర్తతో చెప్పినా నీకు దన్నం తల్లు అని చెప్పేసి భర్త విడిపోతాడు. భార్య భర్తతో చెప్పినా సరే, భర్త భార్యతో చెప్పినా సరే నీకు దన్నం తండ్రి బాబు అని చెప్పేసి భార్య విడిపోతుంది. ఇలాంటివి ఏమి చెయ్యొద్దు. దాని బదులు ఎందుకంటే ప్రాణం కన్నా బతకడం ముఖ్యం కదా. సో అలాంటివి ఏమన్నా మీకు ఏమైనా క్రైమ్స్ ఆలోచనలు ఏమైనా వస్తే అలా చెప్పేసుకోండి, అంతే తప్ప ఒకరు ప్రాణాలు ఒకరు తీసి జీవితాన్ని వాళ్ళ జీవితం నాశనం చేయొద్దు, మీ జీవితం నాశనం చేసుకోవద్దు, పేరెంట్స్ జీవితం నాశనం చేయొద్దు, పేరెంట్స్ని కూడా బాధ పెట్టొద్దు. ఇది మాత్రం గుర్తుంచుకోండి. మీకు అలాంటి క్రైమ్ ఆలోచనలు ఏమైనా వస్తే ముందు కూర్చోబెట్టి చెప్పేసుకోండి, అంతే తప్ప ఇలాంటి క్రైమ్ చేస్తే దొరకము అన్నట్టుగా ఏమి ఉండదు. దొరుకుతారు, పోలీసుల ఇంట్రాగేషన్లో, పోలీసు ఎంక్వైరీలో దొరికేస్తారు. ఇలాంటి అక్రమ సంబంధాలు ముందే దొరికేస్తారు, గుర్తుంచుకోండి. ఆ సిగరెట్ ప్యాక్ మీదే, కైనీ ప్యాకెట్ మీదే, వాటి మీద ఉంటాయి కదా, ఇది కాలిస్తే చనిపోతారు, లేకపోతే ఇది కాలిస్తే ఇలా తింటే ఇలాగ అయిపోతారని. అలాగే అది ఎలాగ హెచ్చరించినట్టుగా అవుతుందో మీరు కూడా ఇలాంటి క్రైమ్ ఆలోచన ఎవరికన్నా వచ్చినప్పుడు, ఎందుకంటే పైకి అందరూ మామూలుగానే కనిపిస్తారు, ఏమీ తెలియని వాళ్ళకే కనిపిస్తారు, కానీ ఆ లోపల ఆలోచనలు అంటూ ఉంటాయి కదా, ఇలా చేయాలని ఆలోచనలప్పుడు మీ భర్తను ఆలోచనలు వచ్చినప్పుడు మీ భర్తను కానీ భార్యను కానీ కూర్చోబెట్టి ఇలా జరుగుతుంది, ఇలా చేసేస్తానేమో అని చెప్పేసి మీరు మాట్లాడండి. మాట్లాడిన తర్వాత నీకు దన్నం తల్లు అని ఆ భర్త చెప్తాడు, నీకు దన్నం తండ్రి అని భార్య చెప్తాడు, ఇద్దరికిద్దరు విడిపోతారు. సమన్వయంగా మ్యూచువల్గా విడిపోండి తప్ప ఇలాంటివి చెయ్యొద్దు. అసలు ఆ పిల్లలు ఏం చేశారు పాపం? ఇప్పుడు ఈ సంబంధం పెట్టుకుంది, భర్తకు తెలిసింది, భర్తకు తెలిసినప్పుడు ఆయన తిట్టారు, తిట్టినప్పుడు ఊరుకోవాలి. అది కాకుండా ఇంకా ఆయనతోనే మాట్లాడుతూ కంటిన్యూ చేస్తూనే పిల్లలు ఏం చేశారు? పిల్లల్ని చంపాల్సిన పనేటి? అసలు పిల్లలు ఏం చేశారు? ముగ్గురు పిల్లలు అసలు ఎంత చక్కగా ఉన్నారు. వాళ్ళు చూసినప్పుడు కూడా అసలు జాలేసింది కూడా. మీకు ఏమన్నా సరే అలాంటి పిల్లలు ఏమన్నా వద్దు అనుకుంటే నాకు ఇచ్చేయండి, నేను పెంచుకుంటాను. 9553647726 నా నెంబరు, నాకు ఫోన్ చేసి నాకు ఇచ్చేయండి. ఆ పిల్లలు, అలాంటి పిల్లలు ఎవరన్నా ఉంటే నాకు ఇచ్చేయండి, నేను పెంచుకుంటాను. అంతే తప్ప మీరు ఇలాంటివి మాత్రం చెయ్యొద్దు దయచేసి. పిల్లల విషయాలు మాత్రం, పిల్లల జోలికి మాత్రం రావద్దు. మీ అక్రమ సంబంధం ఏమైనా ఉంటే మీ ఎవరితో అయినా సరే పోండి, వెళ్ళిపోండి, అంతే తప్ప పిల్లల్ని మాత్రం చంపకూడదు. ఇంకా కొన్ని ఎలా జరుగుతున్నాయి అంటే, వేరే వారితో ఇల్లీగల్ సంబంధం పెట్టుకుంటున్నారు, పెట్టుకున్న తర్వాత గర్భం దాలుస్తున్నారు. గర్భం దాల్చిన తర్వాత ఏంటి, ఊళ్ళో తెలిసి లేకపోతే ఇంకొకరికి తెలిసి ఇంకొకరికి తెలిసి ఆ గర్భాన్ని అనేది తీయించాలనుకుంటున్నారు. తీయించిన తర్వాత ఏంటి, ఆ పిల్లల్ని పెంచుకోవడం కాదు, ఆ పిల్లల్ని చంపేస్తున్నారు. ఎందుకంటే నా దగ్గర వరకు చాలా వచ్చాయి అలాంటివి, ఇలా చేసేస్తున్నారు అలా చేసేస్తున్నారని. సో అలాంటి మీరు ఏమైనా చెయ్యాలి అనుకుంటే నేను పెంచుకుంటాను, నాకు ఇచ్చేయండి నా పిల్లల్ని, నేను పెంచుకుంటాను, రాజుల్లాగా రాణిల్లాగా పెంచుకుంటాను నేను, నాకు ఇచ్చేయండి 9553647726. అంతే తప్ప పిల్లల ప్రాణాలు మాత్రం తీయొద్దు దయచేసి. మీ జీవితం ఎలాగో ఎదవ జీవితం, అలాగే పిల్లల జీవితం అలా చేయొద్దు, అలా నాశనం చేయొద్దు వాళ్ళ జీవితాన్ని. చిన్న చిన్న పిల్లల వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళకి ఏం తెలుసు? వాళ్ళు మీ వల్ల, మీ ఎదవ పనుల వల్ల వాళ్ళు పుట్టారు, మీరు చేసే పనుల వల్ల. అలాంటి వాళ్ళని చంపేస్తారు ఎందుకు? ఏమో మీకులా తయారవ్వరు కదా, వాళ్ళు పెంచిన తర్వాత మీకులా తయారవ్వరు కదా, వాళ్ళు ఇంకా బాగా తయారవుతారేమో, పెద్ద పెద్ద సైంటిస్టులు అవుతారేమో, ఏదైనా అవ్వచ్చు కదా. అలాంటి చిన్న చిన్న ప్రాణాలు మాత్రం తీయొద్దు దయచేసి. ఇదే ఇవాళ వీడియో. ఆ చిన్నపిల్లల్ని ఇలాగ చేసిందని తెలిసి చూసిన తర్వాత చాలా అంటే చాలా జాలేసింది, జాలి కాదు చాలా బాధ వేసింది. సో దీని గురించి ఏదో చెప్పాలి వీడియో అనుకున్నాను, దాని గురించే. సో ఆమెకు మాత్రం శిక్ష అనేది పడుతుంది. ఆమె జైలు నుంచి బయటకు రాకపోతే, తొందరగా రాకపోతే, అంటే బెయిల్ ఎవరో పెట్టకపోతే ట్రయల్ అనేది తొందరగా జరుగుతుంది. ఆవిడకి వితిన్ 1 year లోపు, లేదు అనుకుంటే 3 years లోపు జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత కొంచెం లేట్ అవుతుంది కేసు అనేది. సో అప్పుడు ఆవిడకన్నా శిక్ష అనేది మాత్రం పడుతుంది, నోట్ చేసుకోండి నా మాట, ఆవిడకి శిక్ష అనేది పడుతుంది. సో దీని గురించి తొందరగా పడాలి శిక్ష అనేది కాదు, ఆవిడకి తొందరగానే శిక్ష పడుతుంది. ఎందుకంటే జడ్జి గారు ఇవన్నీ చూస్తారు కదా, పోలీసులు కూడా ఛార్జ్షీట్ అనేది తొందరగానే వేస్తారు, అన్ని సాక్ష్యాలు కూడా తొందరగానే చూసి పెట్టి కరెక్ట్గా విచారించిన తర్వాతే ఆవిడకి శిక్ష అనేది పడుతుంది. ఇదే ఇవాళ వీడియో. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఎవరు కూడా ఎప్పుడూ కూడా ఇలాంటివి అసలు ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు అసలు చేయకూడదని కోరుకుంటే, అసలు ఆ ఆలోచన వచ్చినప్పుడే మీకు మీరు చనిపోండి తప్ప ఇలా ఇంకొకరు ప్రాణాలు తీయాలి, చిన్నపిల్లలు, ముఖ్యంగా చిన్నపిల్లల ప్రాణాలు తీయాలి అనుకున్నప్పుడు మీకు మీరు చనిపోండి తప్ప చిన్నపిల్లల ప్రాణాలు మాత్రం తీయకూడదని కోరుకుంటూ జై హింద్.